Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూలు జిల్లాలోని తాడూరు మండల పరిధిలో గల పర్వతాయపల్లి గ్రామానికి చెందిన చావిడి వేముల నాయక్ దంపతులు కుమార్తె వనజ ఇరవై ఐదు సంవత్సరాల జిల్లా పరిధిలోని కొల్లాపూర్ మండలం ముక్కిడిగుండం గ్రామానికి చెందిన శేఖర్ నాయక్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేయగా గత రెండు సంవత్సరాల క్రితం మొదటి కాన్పుకు జిల్లా కేంద్రంలోని శ్రీ సత్యసాయి నర్సింగ్ హోమ్ ఆసుపత్రిలోనే సజావుగా వేసుకోగా రెండో కాన్పు కూడా అక్కడనే చేపించాలని ఈ ఆదివారం జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్లో గల శ్రీ సత్యసాయి నర్సింగ్ హోమ్ ప్రైవేట్ ఆసుపత్రికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా కేవలం ప్రసవం కోసం వచ్చిన వనిజ అనే బాలింతకు మంగళవారం డెలివరీ సర్జరీ చేసి బాబును బయటకు తీయగా బాలింతకు ఇన్ఫెక్షన్ అయిందని సాకులు చెప్పి ఆ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం పేషెంట్ను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారని, అక్కడ కూడా సరైన వైద్యం అందించలేకపోవడంతో వారు హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందిగా చెప్పడంతో వెంటనే బంధువులు అక్కడి నుండి బాలింత వనజను గాంధీ ఆసుపత్రికి తీసుకుపోతుండగా అక్కడికి చేరేలోపు ఆమె మరణించిందని, ఆమె మరణానికి కారణం శ్రీ సత్యసాయి నర్సింగ్ హోమ్ వైద్యులే కారణమని మరణించిన వనజ కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ నాగర్ కర్నూలు పట్టణంలోని శ్రీ సత్యసాయి నర్సింగ్ హోమ్ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తమ కూతురు మృతి చెందిందని ఆసుపత్రి ముందు వారి బంధువులతో కలిసి ఆందోళన చేస్తూ, అలాగే ప్రధాన రహదారి అంబేద్కర్ చౌరస్తాలో బాధితుల కుటుంబానికి న్యాయం చేయాలంటూ మృతురాలి బంధువులు భారీ ఎత్తున ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యం పోలీసులు సమాచారం అందించగా స్థానిక పోలీసులు C I Kanakaiah Goud, S I Govardhan, A S L Niranjan రెడ్డిలతో పాటు వారి సిబ్బంది రంగంలోకి దిగి బాధ్యత కుటుంబ సభ్యులకు సర్ది చెప్పి ధర్నాను ఆందోళన విరమింపజేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
వస్తే సోమవారం సాయంత్రం కూడా అదే కథ నడిపించిండు, అవే పదిహేను సులు చేసిండు, ఒకటే గ్లూకోజ్ చేసిండు. సోమవారం సాయంత్రం కూడా చేసినాక ఎందుకు సార్ ఇట్లా చేసినారు, నా పాప నార్మల్ కాదు, అటు అటు నువ్వే చేసిన పట్టు కూడా ఇప్పుడు కూడా చేయంటే వాళ్ళ భార్య చిన్న భార్య ఏమన్నది, ప్రేమించుకొని చేసుకున్న లంజది ఏమన్నది, ఏ నీకేం తెలిసే, నీ బాబుకి ఎవరైతే నీ కారం అవుతావా, కానీ నన్ను గట్టిగా కొట్టనీకి వచ్చింది. కొట్టినాక మేము ఊకున్నాము, మేము ఊకున్నాక నీ బిడ్డకు ఏం డెలివరీకి వచ్చిన ఆదివారం ఎనిమిది గంటలకు వచ్చినాము. అయితే ఆదివారం ఎనిమిది గంటలకు డెలివరీ చేస్తా అని ఉంచుకున్నాడు. ఉంచుకొని నాలుగు ఇంజక్షన్ ఇచ్చిండు. రెండు గంటల వరకు నొప్పి తగ్గించిండు. తగ్గించి మళ్ళా రివర్స్ ఊర్లకు తోలిచ్చిండు. నా ఊర్లకు తోలిచ్చి మళ్ళీ ఏమని అన్నాడు, నీకు ఇప్పుడు మళ్ళా నొప్పి వస్తే మళ్ళా రామ్మా అన్నాడు. ఫోన్ నెంబర్ ఇచ్చిండు. నా బిడ్డకి ఇంటికి పోయేటాలకు మళ్ళా పేదట్టు నొప్పి వచ్చింది. వచ్చేటాలకు సార్ నాకు నొప్పులు తగ్గలే, మళ్ళీ నువ్వు ఇచ్చిన ఇంజక్షన్ తగ్గింది ఇప్పుడు తగ్గలే అంటే మళ్ళా బట్టలు సర్దుకొని రా బిడ్డ నీకు చేస్తా శ్రీనివాస్ సారు అయితే చెప్పిండు. చెప్పినాక నేను చెత్త పుట్ట కట్టుకొని నా పిల్లని ఆటో కట్టుకొని వచ్చినా. వచ్చినాక సోమవారం ఆదివారం తెల్లారు పదిహేను సూదులు ఇచ్చిండు, రెండు చిన్న గ్లూకోజ్ ఇచ్చిండు, ఒకటి పెద్ద గ్లూకోజ్ ఇచ్చిండు. గంటలకు ఆపరేషన్ చేసిండు. మంగళవారం ఎనిమిది గంటలకు హాస్పిటల్ తెచ్చిండు. తెచ్చినాక ఎనిమిది గంటలకు డెలివరీకి తీసుకుపోయిండు. డెలివరీ కాన్పుకు తీసుకుపోయి పాపకు బాబుకు తొమ్మిది గంటలకు పేషెంట్ బయటకు తీసిండు. తొమ్మిది గంటలకు బయటకు తీసి బెడ్ మీద వేసిండ్రు. బెడ్ మీద వేసినాక నా బిడ్డకు ఒక్క గ్లూకోజ్ వేసి సిస్టర్లు వెళ్ళి వచ్చిర్రు. వెళ్ళి వస్తే ఏం గతి సార్, నా బిడ్డకు గుండె నొప్పి నొస్తుందట గుండెలా అని అంటే సార్ ఎప్పుడో పిక్కొని పోయిండు. సిస్టర్ నా బిడ్డ ఎంత మొత్తుకున్నా రాలేరు. రాకపోతే రాక రాకపోయి కాలు పడితే మళ్ళీ వచ్చిండ్రు. వచ్చి బయట నుంచి ఇంజన్ చేసిండ్రు, తెచ్చి మళ్ళీ వేసిర్రు. వేసినాక గుండె తగ్గింది. తగ్గినాక మళ్ళీ పది పదిహేను నిమిషాలకు గంట సేపటికి నా పిల్ల ఏమో కాలు పోయింది. కాలు పోయింది కానీ రెండు గంటల సేపు ఏడ్చింది నా బిడ్డ. ఏడస్తే నా ఎప్రాలు నేను పది సార్లు తిరిగి నా కిందికి మిందికి ఒక్క సిస్టర్ రాలే, ఒక్క డాక్టర్ రాలేరు. రాకపోతే నా బిడ్డ వల వల రెండు గంటలు ఏడ్చింది. చనిపోతున్నా అమ్మా, నా కాలు లేదు, కాలు వీకేస్తుంది. మొత్తుకున్నా నా బిడ్డ. మొత్తుకుంటే లాస్ట్కు నాలుగు గంటలకు వచ్చి ఏం చేస్తాను, ఆ సూది ఈ సూది తీసి నా పిల్లకు హాస్పిటల్ వచ్చి ఒకటేసారి సడున పడిపోయింది. పడిపోయినాక ఈడ ఏ పర్వెట్లా పెడితే బతుకుతా అని మళ్ళా సోయన ఆయన అంబులెన్స్ పిలిచి ఇదే గవర్నమెంట్ లో తీసుకుపోయి చేంజ్ చేసిండు. గవర్నమెంట్ లో చేంజ్ చేసి కథ కథలు ఆడించిండు. ఆడించి నా కొడుకుని నా చిన్న బిడ్డ నా పెద్ద బిడ్డని తీసుకొని అంబులెన్స్ లా వాళ్ళ డాక్టర్లకు పంపించుకొని గాంధీకి మాట్లాడుకున్నాడు. ముందల అంబులెన్స్ ఇంకా ఇవి కార్లా నా బిడ్డ చనిపోయినాక కార్ తిప్పుకొని వచ్చిండు. సార్ ఈ కథ నడిచింది. నా బిడ్డ పానం తిన్నాడు శ్రీనివాసు శ్రీనివాసు.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.